నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఇది మన వెహికల్ అండి ఇది.
అదే సార్.
మట్వాడ.
మట్వాడ పరిధిలో వెహికల్ ఇది.
ఎస్, ఇదే దీంతోనే మనం
ఐడెంటిఫై అయ్యారు వీళ్ళందరూ.
చేయించినాం. ఇది ఎక్కడిది?
కీసర PS sir.
Keesara PS. ఇది కూడా నంబర్ లేదు. ఇది ఎక్కడ?
చింతపల్లి, చింతపల్లి PS sir.
ఇది కొత్తది ఉన్నది, కొత్తగా ఉన్నది. ఇది ఎక్కడిది? ఓకే, రండి. రివార్డ్ తీయరా? రివార్డ్.
కొంచెం ఇక్కడ.
రవీందర్.
మంచి క్యాచ్ అది. లేడీని పట్టినాం కదా.
శివ సార్.
నువ్వు అది ప్రెస్ మీట్ పెట్టిరా అప్పుడు? వెళ్ళండి. ఇట్లా చేయాలా, మంచి మంచి పనులు చేస్తూనే ఉండాలా. వెళ్ళాను, వెళ్ళాను.
లాస్ట్ టైం చైన్ స్నాచింగ్లో కూడా వీళ్ళ రోల్.
వెళ్ళాను. ఈయన IT core అండి, బాగా పర్ఫెక్ట్ పర్సన్. మీరు కూడా విశాఖ పల్సగా కనబడుతున్నాయి కవర్ ఏమన్నా ఇలా? అవును. Okay, thank you very much.
మామ, బ్లూటూత్ పెట్టి ఉన్నా, దీంతో మంచిగా వస్తుంది.
నాకు రాకుండా.
కాదు, నా దాంట్లో తీయనీకి ఇస్తా. సౌండ్ రాదు.
ఇప్పుడు ఒకటే పోయిందా?
ఒక్క సెకండ్.
చేసిన వీళ్ళు ఎక్కడున్నారు? ఒకటి ఇంటర్నేషనల్ మూట, దొంగల మూటని పట్వాడ పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. ఇక్కడ ఎస్హెచ్ఓ గోపి, ఆయన ఎస్ఐ కుమార్ అండ్ టీం మన ధనీరామ్ ఆధ్వర్యంలో బాగా కష్టపడ్డారు. వాళ్ళ పేర్లు వరికుప్పల దశరథ్, ఇలా పాత అఫెండర్, 38 ఇయర్స్, వడ్డేరా వృత్తి, కూలీ, నివాసం ఎంజాల్ మండలం, అబ్దుల్లాపూర్ మెట్, జిల్లా రంగారెడ్డి గ్రామం, తుర్కలకుంట మండలం, మాడుగుల, రంగారెడ్డి. నంబర్ 2 దుర్గం సందాస్, తండ్రి పేరు రాములు, 34 ఇయర్స్, కులం నేత కానీ వృత్తి జేసీబీ ఆపరేటర్, నివాసం వసంత్ నగర్, పాలకుర్తి మండలం, పెద్దపల్లి. మూడు ఆయన కాశెట్టి రాకేష్, తండ్రి పేరు శ్రీనివాస్, 38 ఇయర్స్, కులం ఉప్పర, వృత్తి డ్రైవింగ్, నివాసం జగీర్గుట్ట మండలం, మేడ్చల్, రంగారెడ్డి. నంబర్ 4 మొహమ్మద్ జాబీర్, తండ్రి పేరు జఫర్, వయసు 34 సంవత్సరాలు, కులం ముస్లిం, వృత్తి స్క్రాప్ బిజినెస్, నివాసం సంతోష్ నగర్, ఓల్డ్ సిటీ, హైదరాబాద్. ఈయన ఈ వరికుప్పల దశరథ్ ఈ గ్యాంగ్ పైన చెప్పిన 1, 2, 3 దుర్గం సందేశ్, కాశెట్టి రాకేష్, వీళ్ళు
ఆ పేపర్స్ కొద్ది కిందికి.
ఏదో గ్యాంగ్. వీళ్ళు ఈ పెద్ద పెద్ద 10 టైర్స్ లారీలు, జేసీబీలు, చైన్ మషీన్లు వీళ్ళు ఫైనాన్స్ మీద తీసుకుంటారు. తీసుకొని ఫైనాన్స్ కట్టని స్థితిలో ఉన్న వాళ్ళని వీళ్ళు ఐడెంటిఫై చేస్తారు. వీళ్ళు గతంలో కూడా వీళ్ళు అరెస్ట్ అయ్యిండ్రు, సిసిఎస్ హైదరాబాద్ 98 కేసెస్లో అరెస్ట్ అయ్యారు. అది ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర పోయి ఈ వెహికల్ నేను కొనుక్కుంటా, నేను మీ ఈఎంఐ కట్టుకుంటా అంటే వాడికి పాపం అవసరం ఉన్నోడికి వాడు చేస్తా అంటే వాడికి ఒక 2 లక్షలు 3 లక్షలు వానికి అవసరాన్ని బట్టి ఆ వెహికల్ విలువని బట్టి అడ్వాన్స్ ఇస్తారు. అడ్వాన్స్ ఇస్తే వానికి ఒక ప్రామిసరీ నోట్ రాసి ఇస్తారు వీళ్ళు, మేము మీ ఈఎంఐ మేము కట్టుకుంటాం అంటే వాళ్ళు నమ్ముతారు. నమ్మేసి వాళ్ళు అన్ని ఒరిజినల్ పేపర్స్ వీళ్ళకి ఇచ్చేస్తారు. ఆ ఒరిజినల్ పేపర్స్ తీసుకున్న తర్వాత అప్పటి నుంచి గాయబైపోతాడు. గాయబయ్యి ఈ మూట బాంబే, ఇలా కంటాక్ట్ బాంబేలో తీసుకోపోయి ఇచ్చేస్తే బాంబేలో ఒక గ్యాంగ్ ఉంది, అది మేము ఐడెంటిఫై చేయాలా, ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేయాలా. అక్కడ తీసుకుంటే అక్కడ బాంబే నుంచి ఇది విదేశాలకు పోతున్నాయి. 3 వెహికల్స్ విదేశాలకు పోయింది, నెదర్లాండ్, కంబోడియా, సౌత్ ఆఫ్రికా. మన దగ్గర ఉన్న జేసీబీ, కీసరకు ఉన్న జేసీబీ, 2 జేసీబీలు సౌత్ ఆఫ్రికా పోయింది. అక్కడ బై బోట్, బై షిప్, ఎందుకంటే ఒరిజినల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా కొనేటోళ్ళకు కూడా కొంచెం నమ్మకం వస్తుంది. అట్లా ఇది చేశారు. ఇంకోటి ఇలా నాలుగో మొహమ్మద్ షా జాబీర్. మొహమ్మద్ జాబీర్ అనేది స్క్రాప్ బిజినెస్ హైదరాబాద్. కొత్త లారీలు, కార్లు తీసుకోపోయి అక్కడ చెప్తే వాడు దానికి స్క్రాప్ చేసి పారేస్తారు. వీళ్ళు పైసలు పంచుకుంటారు. పైసలు పంచుకొని ఈ విధంగా వీళ్ళు జైలు నుంచి బయట వచ్చేసి ఎన్ని సంవత్సరాలు.